Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది 2 డేస్ వీడియో, నిన్నటిది ఈ రోజుది. నేను ఎప్పటి నుంచో అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే తిందాం అనుకుంటున్నాను. చూసారు, నిన్నటికైతే నేను డ్రాగన్ ఫ్రూట్ అయితే తిన్నాను. అయితే ఎప్పుడు మార్కెట్కి వెళ్ళడం, చూసాడు, నేను అడగడం, అతను 100 రూపాయలు చెప్పడం, నేను వచ్చాడు. 100 రూపాయలు పెట్టి కొనడం అవసరమా అని అనుకునేదాన్ని, చాలాసార్లు అయితే అనుకున్నాను నేను. కానీ నిన్నటికైతే నేనైతే ఫ్రూట్ అయితే తీసుకున్నాను. తినాలనిపించింది, తినేస్తే బెటర్ కదా అని చెప్పేసి. అయితే ఇప్పుడు కూడా ఏమీ రేట్ అయితే తగ్గించలేదు. ఏటండి తగ్గించండి అన్నా కూడా, అమ్మ ఇందులో బోల్డ్, ఇంకా అతను ఆరోగ్య సూత్రాలు నాకు ఒకదాని తర్వాత ఒకటి చెప్పేస్తున్నాడు. అమ్మ వద్దు బాబాయ్ నాకు చెప్పకు, తెలుసు ఆల్రెడీ నాకు తెలుసు బాబాయ్ ఆ ఆరోగ్య సూత్రాలు అన్నీ, సరే ఇంకెందుకు ఇచ్చేసా అని చెప్పేసి అయితే అన్నాను. అతను అయితే ఇచ్చారు, నేనైతే ఇంటికి తెచ్చుకున్నాను. పిల్లలు పడుకున్నారు కదా, పిల్లలు పడుకున్నప్పుడే కొంచెం ప్రశాంతంగా ఏ పనైనా చేయగలం కదా. నేనైతే చక్కగా కూర్చొని ఆ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నాను. నాకైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. నేను కొంచెం తిని మా పిల్లలకైతే ప్లేట్లో పెట్టి దాచాను. కానీ మా అబ్బాయి తిన్నాడు, కానీ మా అమ్మాయి అయితే అసలు ఒక్క పీస్ కూడా ముట్టుకోలేదు. సర్లే అందరికీ ఇష్టపడాలని అయితే ఉండదు కదా. ఆ ఫ్రూట్ ఏంటంటే నాకు నా కొడుకు అయితే నచ్చింది. మా ఇద్దరమే ఆ 100 రూపాయల ఫ్రూట్ అయితే తినేసాము. ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా మాత్రం ఒక్క పండు 100 రూపాయలా అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మరి అంటే అందరూ కొనుక్కోవాలి కదా, అందరూ తినాలి కదా అని చెప్పేసి అయితే నా ఫీలింగ్, ఇంకేం కాదు. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ విషయం పక్కన పెడితే, ఈరోజు అయితే మార్నింగ్ నుంచి కూడా నేను కొబ్బరితోనే ఇంట్లో వంటలన్నీ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొబ్బరికాయ కొట్టాను, ఆ వాటర్ మొత్తం నేను తాగేసాను. తాగేసిన తర్వాత ఇంకా ఈరోజు కొబ్బరి చట్నీ చేశాను విత్ దోశ. నేనేమోని రాగి దోశ వేసుకున్నాను. ఇంకా మిగతా వాళ్ళకైతే పిల్లలకి బావకైతే నేను మామూలు ఇంకా మనకి ఇంట్లో ఉంటుంది కదా దోశ పిండి, నేను ఆల్రెడీ రుబ్బీస్ అయితే ఫ్రిడ్జ్లో పెడతాను కదా, ఆ రుబ్బుతో అయితే వాళ్ళకి దోశలు అయితే వేసాను. ఏంటో ఈ మధ్య ఆరోగ్యం మీద మంచిగా ఫోకస్ అయితే పెడుతున్నాను నేను. అంటే ఎప్పుడు కూడా మన ఆరోగ్యాన్ని అయితే మనం కాపాడుకుంటాం, కానీ ఇంకొంచెం ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నాను. ఇంక పిల్లల హడావిడిలోనే పడిపోయి నా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే కాకుండా, ఏది పడితే అదే తినేయడమే కాకుండా, మనకంటూ కొంచెం టైం కేటాయించి మన ఆరోగ్యం బాగుంటేనే కదా పిల్లల్ని చూసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను కూడా ఈ మధ్య చాలా అంటే చాలా జంక్ ఫుడ్స్ అవాయిడ్ అయితే చేశాను. ఇంకా మనం బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఎలాగ తప్పదు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు మనం కొంచెం కొంచెం మన ఆహారపు అలవాట్లు మార్చుకుంటే మంచిది కదా. నేనైతే డిసైడ్ అయ్యాను, అది అయితే నేను ఫాలో అవుతున్నాను. చూద్దాం ఎన్ని రోజులైతే నేను కరెక్ట్గా ఫాలో అవుతాను. నేను ఈవినింగ్ అయితే కూల్ కేక్ కూడా మా ఇంట్లో ఉంది, బట్ నేనైతే తినలేదు, ఎందుకంటే అందులో షుగర్ ఉంటుంది కదా అని చెప్పేసి. సర్లే ఎన్ని రోజులు ఉంటానో చూడాలి. ఇక్కడ ఏంటంటే ఇంకా కొబ్బరి చట్నీ విత్ దోశ అయిపోయింది కదా, ఇంకా నేను కొబ్బరి పాలతో బిర్యానీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్ ఈ రెసిపీ అయితే ఉంటుంది, ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చెక్అవుట్ అయితే చేసేయండి. ఏం లేదు, చాలా సింపుల్గా కొబ్బరికాయని చెదగొట్టి ఆ వాటర్ తాగేసి ఏం చేస్తామంటే ఆ కొబ్బరికాయ చిన్న చిన్న పీసులు అదే కొంచెం కట్ చేసుకొని మిక్సీలో వేసేసి కొంచెం వాటర్ వేస్తూ మిక్సీలో వేసి ఆ పాలు అనేవి తీసుకొని నేనైతే ఒక గ్లాసు రైస్ మాత్రమే తీసుకున్నాను. 2 గ్లాస్ ఆఫ్ నాకు కోకోనట్ మిల్క్ అయితే కావాలి. ఆ విధంగా అయితే నేను 2 గ్లాసులు వాటర్ అయితే 2 గ్లాసుల పాలు అయితే తీసుకున్నాను. చక్కగా బియ్యం కూడా ఫస్ట్ అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే బిర్యానీలోకి ఎప్పుడు కూడా నేను లాస్ట్ టైం చేసినప్పుడు లాస్ట్ 2 టైమ్స్ ఎప్పుడో చేశాను. అప్పుడు నేను ఇంకా ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను, కానీ ఇలా క్యారెట్ ఇంకా బంగాళదుంప మిల్ మేకర్స్ అయితే వేయలేదు. ఈ రోజు అయితే నేను కూర కూడా వండకూడదని డిసైడ్ అయిపోయాను. అందుకని చెప్పి ఈరోజు మాత్రం నేను క్యారెట్, మిల్ మేకర్లు, పొటాటో, అవి చిన్న పొటాటోస్ చక్కగా బాగుంటాయి. ఆ పొటాటోస్ కూడా వేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది కదా, మంచిది కదా అని చెప్పేసి నేను అలా చేశాను. ఇంకా నేను అవన్నీ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా నేను అప్పటికప్పుడే దంచి అయితే వేసుకున్నాను. చాలా మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇగోండి చూపిస్తాను కదా, ఆ గ్లాస్తోనే నేను రైస్ అయితే తీసుకున్నాను. చక్కగా అవన్నీ వేగిపోయిన తర్వాత రైస్ కూడా వేసేసుకున్నాను. రైస్ కూడా వేసేసుకుని ఇంకా నేను ఇంట్లో నేనైతే మసాలా పౌడర్లు అవి బయటను కొన్నాను, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అయితే ఆ మసాలా కూడా వేసి ఒక 3 or 4 minutes అయితే మసాలా రైస్కి పట్టేలాగా ఉంచి ఆ తర్వాత అయితే ఈ 2 గ్లాసులు కొబ్బరి పాలు అయితే వేసాను. నిజంగా స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నిజంగా చాలా కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది, ఆ స్మెల్కే కడుపు నిండిపోయేలాగా అయితే అనిపించింది. నిజంగా చెప్తున్నాను, అంత మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇంకా కొత్తిమీర ఒకటి మిస్ అయ్యింది, పోన్లే అని చెప్పేసి ఇంకా ఒక్కొక్కసారి అన్నీ ఉండాలని అయితే ఉండదు కదా, ఏదో ఒకటి మిస్ అయితేనే కదా మనకి అది కూడా ఒక మజా అనేది ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే నేను ఉప్పు ఇవన్నీ చూసేసుకున్నాను, అంతా పర్ఫెక్ట్గా అయితే అనిపించింది. మా పాపకైతే బిర్యానీలో మిల్ మేకర్లు అయితే ఉండాలి, దానికి చాలా అది ఒక చికెన్లా ఫీల్ అయిపోయి తినేస్తూ ఉంటుంది. నేను మిల్ మేకర్లు అయితే వేసాను. ఇంకా నేను ఎప్పుడు కూడా నేను 2 విజిల్స్కే నేను రైస్ అవని, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, రైస్ అవని ఇంక బిర్యానీ అవని 2 విజిల్స్ మాత్రమే నేను వేయిస్తాను. 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసి పక్కన అయితే పెట్టేస్తాను. ఎందుకంటే 2 విజిల్స్ లోపల ఒక విజిల్ కూడా ఉంటుంది, ఎందుకంటే ఆ స్టీమ్ మొత్తం పోవాలి కదా, స్టీమ్ మొత్తం పోయిన తర్వాతే కదా మనం మూత అనేది తీస్తాము. ఇంకా బిర్యానీ కూడా అయిపోయింది. బిర్యానీని కూడా పక్కన పెడేస్తే మనం ఆల్రెడీ కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత మనకి ఇంకా పిప్ అనేది ఉంటుంది కదా, అది ఎందుకంటే వేస్ట్ పాడేయాలని చెప్పేసి మన ఆడవాళ్ళు అయితే ఏది వేస్ట్గా అయితే పాడారు కదా, అందులోనే మన తెలుగు ఆడపిల్లలు అయితే అస్సలు పాడారు నాకు తెలిసి. ఎందుకంటే బీరకాయలు ఉన్నాయనుకోండి, ఆ బీరకాయ తొక్కనేమో పచ్చడి చేసుకుంటాము. దొండకాయలు పండిపోయాయి అనుకో, ఆ దొండకాయల్లో కొంచెం పల్లీలు వేసి అది కూడా పచ్చడి చేసుకుంటాము. ఎందుకు వేస్ట్ చేయాలి అందుకని చెప్పేసి నేను కూడా ఏం చేశాను, ఆ పిప్ ఆ ఉన్నది కదా అది అంటే మనం మిల్కీగా ఉన్న పిప్పుని ఏం చేశానంటే నాకు దగ్గర ఇంకో 3 అయితే కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. అయితే ఇంకో కొబ్బరికాయని కూడా మనం అలాగా మిక్సీ కొట్టేసి ఆ తర్వాత అది ఇది కలిపేసి మనం కొబ్బరి ఉండలు చేసుకుందామని చెప్పేసి నేనైతే అలా చేశాను. కొబ్బరి ఉండలు కూడా చాలా బాగా వచ్చాయి. చూసారా కలర్ కూడా ఎంత బాగుందో. ఇది మళ్ళీ చెప్తున్నాను, ఇది మా శ్రీకాకుళం బెల్లం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నా దగ్గర అయిపోయింది. మళ్ళీ ఈ మధ్య ఎప్పుడైనా వెళ్తే మళ్ళీ బెల్లం కూడా తెచ్చుకోవాలి. ఇంకా అలాగే ఈరోజు కొబ్బరితో వంటలన్నీ చేస్తాను. వంటలంటే ఏముంది, కొబ్బరి బిర్యానీ, కొబ్బరి చట్నీ, ఇంకా కొబ్బరి ఉండలు చేశాను. ఇంకా ఈవినింగ్ ఇంకెలాగ మేము టిఫినే కదా, ఏదో చపాతీ ఏదో చేసుకుంటాం కదా, అప్పుడు కూడా ఏదో ఒకటి చేసేస్తాను. ఇంకా పాప అయితే ముందే చెప్పింది, అమ్మ నాకు పెరుగు పంపించు అని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను పెరుగు చట్నీ కూడా చేశాను పాపకి. ఇంకా బావకు కూడా క్యారేజ్ అయితే కట్టేశాను. ఈ రోజుకైతే డే అయితే ఇలా అయితే గడిచింది, కొబ్బరితోనే గడిచింది. ఒక్కోసారి ఇలాగా డే మొత్తం ఒకే దాంతో స్పెషల్గా వంటలు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఏదో ఈసారి అయితే ట్రై చేశాను, నెక్స్ట్ టైం ఏదో ఒక దాంతో మళ్ళీ అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను అవి పక్కన పెట్టేశాను కదా, ఇప్పుడు దాన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడు అలాగ మనం ఉండలు చుట్టలేం కదా, కొంచెం చల్లారితే బాగుంటుంది అని చెప్పేసి చల్లారిన తర్వాత అయితే నేను ఉండలు అయితే చుట్టుకుంటున్నాను. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. నేను మరీ పెద్ద ఉండలు కాదు, మరి అలాగని చిన్న ఉండలు కూడా కాదు, మీడియం సైజులో అయితే చేశాను. అంటే ఈవినింగ్ టైంలో చక్కగా పిల్లలకి పెట్టచ్చు, మనం కూడా తినచ్చు. ఇది కూడా చాలా మంచిది కదా మన ఒంటికి అని చెప్పేసి ఆ విధంగా అయితే నేను కొబ్బరి లడ్డూలు కూడా రెడీ చేస్తాను. ఫైనల్గా అయితే ఈ డే మొత్తం బాగానే, అంటే డే మొత్తం అంటే ఇంకా అవ్వలేదు, ఈవినింగ్ కూడా ఉంది. బట్ ఈవినింగ్ ఏదైనా చపాతీ ఏదైనా చేయాలి, దానికి తోడు కొబ్బరితో అయితే ఏం బాగోదు కదా అని చెప్పేసి ఈవినింగ్ చపాతీకి అయితే కొబ్బరి రెసిపీ అయితే స్కిప్ చేసేసాను నేను. ఈ విధంగా ఫైనల్గా అయితే లడ్డూలు అయితే మనకి రెడీ అయిపోయి చాలా యమ్మీ యమ్మీ లడ్డూలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రోజుకు ఒకటి రెండు తింటే చాలా అంటే చాలా మంచిది. నేను చాలా వీడియోస్లో అయితే చూశాను, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కొబ్బరి ప్రయోజనాలు చెప్తున్నారు కదా, మనం కూడా ఒకసారి ట్రై చేసాము. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.